నమస్కారం వెల్కమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు శ్రీమతి జయప్రద గారి ఇప్పుడు మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమః అమ్మ సాధారణంగా మన ఇంట్లో అల్మారాలు కానివ్వండి బీర్వాలు కానివ్వండి స్థానం ఎక్కువగా మనం డబ్బు బంగారము ఇలాంటివన్నీ దాచుకునే ప్రదేశం కాబట్టి ఇవి మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అలా అయితేనే లక్ష్మీదేవి నిలుస్తుంది అని చెప్పి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కొన్ని కొన్ని రకాల వస్తువులు కానివ్వండి దుస్తువులు కానివ్వండి బీర్వాలో పెట్టకూడదు అని కూడా అంటూ ఉంటారు నిజంగా అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి అసలే నిల్చో నిలబడదు ఇంట్లో అంటూ ఉంటారు అలాంటి వస్తువులు ఏమైనా ఉన్నాయా ఉంటే అవి ఏంటి తప్పకుండానన్నా అంటే బీరువా మనం కంపల్సరీగా వా పూర్వం వాడేవాళ్ళం ఇవాళ బీరువాలు వాడట్లేదు అందరు కబోర్డ్లు తన కబోర్డ్లో చిన్న లాకర్లు పెట్టేసుకుంటున్నారు సో అయితే మనం బీరువా గురించి మాట్లాడుతున్న టాపిక్ అంటే బీరువా ఎందుకు పెడతాము అంటే నైరుతిలో నైరుతి నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీని క్లోజ్ చేయడానికి మాత్రం పెడతారు బీరువాని అక్కడికి సో బీరువా అక్కడ పెట్టడానికి కారణం రీజన్ ఏంటంటే ఇంటికి ఒక పాజిటివ్ ఎనర్జీ రావడానికి ఎప్పుడు కూడా నైరుతి బరువు ఉండాలి నైరుతి హైట్ ఉండాలి అలా ఉంటేనే కలిసి వస్తుంది ఆ ఇంటి యజమానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందుకనే ఆ హైట్ కోసం ఏం చేయాలి అని చెప్పి పెద్ద బిరువ తెచ్చి పెట్టుకునేవాళ్ళు సో బరువైన బిరువ కావాలని చెప్పి ఇనప బిరువ కొనేవాళ్ళు అందుకే పూర్వము బంగారం వెండి వాడే రోజుల్లో కూడా వినప బిరువ ఎందుకు పెట్టేవాళ్ళం అంటే చాలా అంత బరువుగా ఉండే బిరువ ఏదైనా ఇనుమ సో దాన్ని తెచ్చి అక్కడ పెట్టేవాళ్ళు దాన్ని తీసుకొచ్చి పెట్టడం వల్ల మనకి అందులో పెట్టినప్పుడు లాకర్లో బంగారం పెట్టమాలి నెగిటివ్ ఎనర్జీని క్లోజ్ చేసే శక్తి ఒక పాజిటివ్ వైబ్రేషన్ రావాలంటే దాంట్లో బంగారం పెట్టాలి అప్పుడే దాంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ రాదు లేకపోతే ఒక ఒక విధంగా చెప్పాలంటే దాంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తుంది సో బీరువా అనేది ఎందుకు అంత బరువుగా పెట్టమంటే నైరుతి నుంచి వచ్చే రాక్షస శక్తి అనమాట ఆ రాక్షస శక్తి ఏమే చేస్తుంది మనుషుల్ని అంటే అక్కడ మాస్టర్ బెడ్రూమ్ లోనే ఉంటుంది నైరుతి రూమ్ అనేది మనకి సో మాస్టర్ బెడ్రూమ్ లో ఎప్పుడైతే యజమాని పడుకుంటారో ఈ రాక్షసశక్తి అంతా కూడా వాళ్ళకి ప్రవేశించి వాళ్ళు రాక్షసత్వంగా మారుతారు మాట్లాడి గట్టిగా మాట్లాడుతారు దాన్ని అంచు పెట్టేవాళ్ళు దానికోసం బిరువ పెట్టేవాళ్ళని సో దాని నుంచి ఒక పాజిటివ్ వైబ్రేషన్ రావడానికి బంగారం పెట్టేవాళ్ళని డబ్బు పెట్టేవాళ్ళు సో బంగారం మొదటి ప్రాధాన్యత తర్వాత డబ్బు ఇంకా వస్త్రాలు పట్టు చీరలు పట్టు వస్త్రాలు ఉండేవి అవన్నీ పెట్టుకునేవాళ్ళు ఓకే అయితే ఇవాళ బిరువాళ్ళు ఏం పెడుతున్నారు అంటే జాతకం వ్యాపారులు పెడుతున్నారు మంచిది కాదు అవి పెట్టకూడదు అంటే వాళ్ళ పుట్టిన టైము వాటిని బట్టి రాసిని తీసుకెళ్లి పెడతారు ఆ ప్లేస్ లో అది నైరుతి భాగంలో బిరువ ఉంటే ఈ ఈ పేపర్ అక్కడ పెట్టకూడదు మంచిది కాదు నెగిటివ్ ఎనర్జీస్ వస్తాయి తర్వాత గోమతి చక్రాలు శంకాలు విలువైన వస్తువులు ఏమి కొనుక్కున్నా ఎక్కడైనా దేవాలయాల నుంచి ఇది గుళ్ళ ఇచ్చేది కొబ్బరికి తీసుకెళ్ళి అని బిరువ పెట్టేస్తుంటారు అవి పెట్టకూడదు సో ఇలాంటి గోమతి చక్రాలు ఇవి లక్ష్మీప్రదమైనవి అంటారు కదమ్మా మరి అవి కూడా పెట్టకూడదా పెట్టకూడదు ఎందుకంటే లక్ష్మి ప్రధాన లక్ష్మి ఒక అనుగ్రహంతో ఉన్న గోమతి చక్రాలు ఓకే కానీ అవి ఎక్కడ ఉంటాయి సముద్రం నుంచి వచ్చినవి సముద్ర నుంచి వచ్చినవి అవి ఎందుకు ఎందుకు తీసుకుంటాం అంటే అవి మనలో నెగిటివ్ ని లాగేస్తాయి ఆ నెగిటివ్ని అవి తీసుకుంటాయి ఓకే అవి తీసుకుని దాన్ని మళ్ళీ మనం శుద్ధి చేయాలి వాటిని ప్రతి అమ్మవాసికి పౌర్ణమికి వాటిని శుద్ధి చేసుకోవాలి అప్పుడు దాంట్లో ఉన్న నెగిటివ్ బయట లాగేస్తుంది తీసేస్తుంది మళ్ళీ ఫ్రెష్గా ఉంటాయి మళ్ళీ మనలో మన ఇంట్లో ఉన్న నెగిటివ్ లాక్కుతాయి అందుకే ఇంట్లో గోమతి చక్రం పెట్టమంటారు సో ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉంటే అంటే తెలియని దుష్ట శక్తి ప్రేతశక్తి ఈ శక్తులు ఏమైనా ఉంటే ఆ గోమతి చక్రాలు కానీ శంఖం కానీ ఏమైనా ఉంటే అవి లాగేసుకుంటాయి అవి లాక్కుని వాటిలో వాటిలో ఉంచుకుంటాయి ఓకే వాటిని మనం ప్రతి పౌర్ణం శంఖాలు అయితే ప్రతి పవర్ణంకి శుద్ధి చేసుకుంటాం ఈ చక్రాలు అయితే ప్రతి అమ్మవాసికి శుద్ధి చేయాలి ఇలా చేయడం వల్ల ఏంటంటే దాంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోయి మళ్ళీ పాజిటివ్గా మారుతుంది అలా దాని దాన్ని మార్చుకునే శక్తి వాటికి ఉంది అందుకని వాటిని పెడతాం కానీ మనం బిరువలు పెట్టామనుకోండి అన్ని ఏళ్ళు నుంచి ఉంటుంది బిరువలో నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయిపోయి అవో ఒక శక్తిగా మారి వాటిలోంచి ఒక ఆరా బయటకు వస్తుంది ఆ ఆవరా మన మీద కానీ మన పిల్లల మీద కానీ ప్రభావం చూపిస్తుంది ఓకే సో అందుకని బీరువాలో డబ్బు నగలు తప్ప ఇంకేం పెట్టకూడదు ఇవాళ నగలు కూడా పెట్టట్లేదు అన్ని లాకర్స్ లో పెడుతున్నారు బ్యాంకులో పెడుతున్నారు ఇంకా నైరుతిలో బీరువా చాలా మంది పెట్టట్లేదు అన్ని కబోర్డ్స్ పెడతారు ఒకవేళ బీరువా పెడితే మాత్రం ఖచ్చితంగా దాంట్లో ఇంత బంగారం అయినా పెట్టాలి పెట్టి దాన్ని లాక్ చేయాలి అప్పుడే దాంట్లో ఉన్న పాజిటివ్ ఎనర్జీ మనకు ఉంటుంది లేకపోతే ఆ బీరువా నెగిటివ్ అవుతుంది ఆ నెగిటివ్ ఎనర్జీ మన మీద పిల్లల మీద అందరి మీద చూపిస్తుంది ఎఫెక్ట్ అంటే ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది అంటే ఆలోచన విధానం అనేది మారిపోతూ ఉంటుంది ఎలా మారిపోతుంది ఆలోచన అంటే మంచి ఆలోచించేవాడు చెడుగా ఆలోచిస్తుంటారు ఒక మంచి చేయాలనుకుంటారు నేను చేయాలి ఎందుకు చేయాలి అసలు అనుకుంటారు అదే అంటే పూర్వము ఒక కుటుంబం ఉండేది కుటుంబంలో ఏదైనా కావాలి అంటే పెద్ద ఇంటి పెద్ద అందరికి చేసేవాళ్ళు ఇంటి పెద్ద ఏం చెప్తే అందరూ అది వినేవాళ్ళు దానికి అందరు ఏకైక ఇచ్చేవాళ్ళు ఇవాళ భార్య భర్త పిల్లలు నలుగురు ఉన్న కూడా భర్త చెప్తే భార్య వినట్లేదు భార్య చెప్తే భర్త వినట్లేదు భార్య భర్త ఎద్ద కలిపి చెప్తే పిల్లలు వినట్లేదు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది ఇలాంటి ఎనర్జీస్ వల్ల వస్తాయనమాటే వాళ్ళు ఏదో చదువు వల్ల లేకపోతే వాళ్ళు బాగా చదువుకున్నామనో లేదా మేము ఎంత నాలెడ్జ్ పెంచుకున్నామనో కాదు అర్థం ఇంట్లో ఉన్న ఎనర్జీస్ వల్ల వాళ్ళు అలా మారుతున్నారు హెవీ రేడియేషన్స్ లో పెరుగుతున్నారు పిల్లలు కానీ పెద్దవాళ్ళం కానీ ఆ రేడియేషన్స్ లో జోన్ లోని రేడియన్స్ జోన్ అంటే ఎక్కడి నుంచి వస్తుంది మనకి నెగిటివ్ ఎనర్జీస్ వస్తాయి అంటే నెగిటివ్ ఎనర్జీ వస్తే కాస్మిక్ ఎనర్జీ నుంచి వస్తుంది సో సూర్యకాంతి ఎక్కడైతే పడుతుందో నెగిటివ్ అనేది ఫిల్టర్ అవుతుంది ఇప్పుడు సూర్యకాంతి పడే అవకాశమే లేదు కదా మనకన్నీ అపార్ట్మెంట్ లో అయిపోయాయి కదా అపార్ట్మెంట్ లో సూర్యకాంతి ఎక్కడ వస్తుంది సూర్యకాంతి పడితే ఖచ్చితంగా నెగిటివ్ ని ఫిల్టర్ చేసేస్తుంది అందుకే సూర్యుడు యొక్క కాంతి పడాలని పూర్వం మనకి వాకిలి కట్టితే మండువ వాకిలి ఇల్లు కట్టేవాళ్ళు ఆ ఇంట్లో ఆ సూర్యకాంతి పడేది అందులో ఒక హోల్ ఆ హోల్ లో పెట్టేవాళ్ళు మండు వాకిలు ఓకే సో ఆ మండువా వాకిలి ఇల్లు అంటే అంటే దానిలోంచి సూర్యుడు కరెక్ట్ గా ఇంట్లోకి వచ్చేది ఆ ఎనర్జీ మొత్తం ఇల్లంతా పాజిటివ్ అయ్యేది ఎటువంటి నెగిటివ్స్ బయట పోతుండేది సో అక్కడ మధ్య తులసం ఉంటుంది సో తులసికి ఎక్కువగా పాజిటివ్ ని గ్రాప్ చేసి పెట్టుకుంటుంది సో సూర్యరశ్మి నుంచి వచ్చే ప్రతి ఒక్క ఎనర్జీని తులసి దాన్ని స్టోర్ చేస్తుంది అందుకే తులసి ఒక కంపల్సరీ అంటారు అందుకే తులసి లేని ఇల్లు ఇంకా ఆ ఇల్లు శ్మశానంతో సమానం ఉండకూడదు అంటారు కంపల్సరీ తులసి పెట్టాలంటారు ఎందుకంటే తులసి తులసిలో ఉన్న పవిత్రమైన ఎనర్జీ ఏంటంటే పాజిటివ్ వైబ్రేషన్ తులసి ఒక పవిత్రము పూజ అదన తర్వాత విషయం ముందైతే తులసి ఉంటేనే పాజిటివ్ ఎనర్జీని అది వ్యాపిస్తుంది మొత్తం అది ఎటువంటి దుష్ట ఎటువంటి దుష్ట శక్తిని ఎటువంటి పీడ శక్తిని ఎటువంటి ప్రేత శక్తిని లోపలికి అనేది తులసమ్మ ఉంటాయి ఇప్పుడమ్మ బీరువాలో చాలా వరకు బట్టలు కూడా కొన్ని కొన్ని రకాలవి వెంట వెంటనే వాష్ చేయకూడని దుస్తులు ఉంటూ ఉంటాయి అటువంటివి ఒకసారి కట్టుకున్నాక సార్లు కట్టుకున్నాక కూడా మడత పెట్టి బీరువాలో పెడుతూ ఉంటారు అలా పెట్టొచ్చు అంటారా అసలు బీరువాలో బంగారం తప్ప ఏమి పెట్టకూడదు అన్న అసలు బట్టలే పెట్ట బట్టలే పెట్టకూడదు కానీ బట్టలు ఉతికిన బట్టలు కానీ పట్టు బస్తాలు పెట్టుకోవచ్చు అండి ఒకసారి కట్టుకున్నాక వాటిని మళ్ళీ వాష్ చేసి పెట్టుకోవాలి తప్ప దాన్ని మళ్ళీ అలా మరతేసి పెట్టకూడదు ఓకే అలా పెడితే దానివల్ల నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా పడుతుంది ఇప్పుడు మనం ఒక అందమైన చీర కట్టుకుని పెళ్ళికి వెళ్ళాం ఆ చీర అందరు బాగుంది బాగుందని చెప్పారు సో ఆ చీరకు దిష్టి పడుతుందా సో ఎంతమంది కళ్ళు ఆమె ఎనర్జీ పడుతుంది అని మనం తెలియట్లేదు ఆ ఆ ఎనర్జీతో అదే చీర మళ్ళీ మళ్ళీ మిరుగు పడతాయి మళ్ళీ మనం కట్టుకున్నప్పుడు మళ్ళీ చాలా మంది బాగుంది బాగుంది అన్నప్పుడు ఆ ఎనర్జీ ఈ ఎనర్జీ మన బాడీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అందుకే చాలా మంది చీరలు కట్టుకుని బయటకు వెళ్ళగానే వాళ్ళ వచ్చింది అసలు మాకు పడదండి మాకు బాగా దిష్టి వల్లుతుంది దిష్టి శరీరానికి కాదు మనం కట్టుకునే వస్త్రాలకి వేసుకునే నగలకి సో మనకి మనకు వస్తుంది ఇప్పుడు మనం భరించాలి కదా అవి భరించలేవు కదా అవి మనమే వదులుతాయి అందుకే ఏంటంటే పూర్వం మనకి బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత ఆ బట్టలు తడిపేసి స్నాన్ తీసి వచ్చే వాళ్ళ ఇంట్లోకి ఇవాళ అలా లేదు కదా పరిస్థితి అందుకని విడిచిన బట్టలు పెట్టకూడదు బీరువాలో అంటే విడిచిన బట్టలు అంటే ఒకసారి కట్టుకొని తీసిన బట్టలు మళ్ళీ మధ్య బిరువలో ఖచ్చితంగా పెట్టకూడదు ఒకవేళ బట్టలు పెట్టుకోవాల్సి వస్తే పట్టు వస్త్రాలు ఉతికిన వస్త్రాలు పెట్టుకోవచ్చు కొత్తవి పెట్టుకోవచ్చు ఇవి పెట్టుకోవాలి ఇంకా బీరువాలో జాతక చక్రాలు పేపర్లు అలాంటివి వస్త్రాలు పెట్టకూడదు తర్వాత లెక్కలు వేసిన పద్దు లెక్కలు పేపర్లు అవి కూడా పెట్టుకోకూడదు ఓకే అది ఇవన్నీ పెడితే హరిస్తాయి ఉండవు అక్కడ అందుకని పెట్టకూడదు ఓకే ఓకే అంటే చాలా మంది ఏదైనా వారంటీ గ్యారంటీకి సంబంధించినవే కానివ్వండి చాలా చాలా రకాల ఈ కాగితాల కి సంబంధించినవి ఏమున్నా ఒక ఫైల్లో పెట్టి బీర్వాలోనే పెట్టేస్తూ ఉంటారు ల్యాండ్ పేపర్స్ కానివ్వండి అవి కూడా పెట్టొద్దంటారా అవి పెట్టచ్చు ల్యాండ్ పేపర్స్ ల్యాండ్ పేపర్స్ పేపర్స్ పేపర్ సంబంధించి పెట్టచ్చు పెట్టచ్చు మనం జాతర చక్రం వేసింది పెట్టకూడదు సో చక్రాలు వేయడం అంటే ఏంటంటే అవి గ్రహాలు ఎక్కడ ఉన్నాయి చూపిచెప్పడమే సో ఆ గ్రహం ఒక ఎనర్జీ తీసుకెళ్లి నైరుతిలో పెట్టామంటే నైరుతిలో ఉండే ఎనర్జీ ఏంటి శక్తి సో రాక్షసులు మన జాతకాన్ని చూస్తూ ఉంటారు వాళ్ళు రోజు అప్పుడు మనకేమనిపిస్తుంది మనం చేసే పనుల మీద మనకి కోపం వస్తుంది మనకే ఆవేశం వస్తుంది ఎందుకు మనం వాళ్ళని అలా తిట్టాము ఇవాళ అసలు అని అర్థం ఆలోచించుకుంటే వాళ్ళకి అర్థం అవదు ఎందుకు నేను తిడుతున్నాను ఎందుకు ఇంత కోపం నాకు అనుకుంటారు సో కారణం ఏంటంటే వీళ్ళు తీసినప్పుడు పేపర్లు ఇటు పడి ఒక్కోసారి జాతం తిరగబడుతుంది అలా తిరగబడకూడదు అందుకే జాతకం పేపర్ అనేది పూర్వం అసలు ఏం చేస్తామంటే పుస్తకంలో రాసి ఆ పుస్తకాన్ని దేవుడు రూమ్ లో దేవుడి ఫోటో దగ్గర పెట్టేవాళ్ళు కదలకుండా దాని మీద ఒక శంఖం కానీ గ్రంథం కానీ పెట్టేసేవాళ్ళు అలా పెట్టి ఉంచేవాళ్ళు ఇప్పుడు జాతకం పేపర్లు కానీ ఏమైనా సరే అలా పెట్టేస్తారు దాని ఫోన్ లో పెట్టేస్తారు ఇంకా ఆ ఫోన్ ఎలా పెడితే అలా పెడుతుంటారు సో అప్పుడు జాతకం అలా తిరగబడితే మన లైఫ్ తిరగబడితే అర్థం ఇన్ని అర్థాలు ఉన్నాయి అంటే ఒక వస్తువుని పెద్దవాళ్ళు మనకి ఎందుకు ఇక్కడ పెట్టమని చెప్పారంటే దాన్ని ఎందుకు పాటించమని చెప్పారంటే మనం అలా పాటించుకుంటూ వెళ్ళాలి దాన్ని మార్స్తే దానివల్ల ప్రమాదాలు అనర్ధాలు ఎక్కువగానే ఉంటాయి ఉంటాయి ఇది జరుగుతుంది అంటే ఏదేమైనా మనం పెద్దవాళ్ళు చెప్పింది కొట్టి పారేయకుండా అస్సలు ఆచరిస్తే గనక ఖచ్చితంగా మనకు తెలియకుండానే మనం మన లైఫ్ లో మార్పులు అయితే చూడగలుగుతాం పాజిటివ్ కూడా పాజిటివ్గా దీన్ని తవ్వండి తవ్వుతూనే శివలింగ దాన్ని అట్లా కప్పేసేయండి చూపించదండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుత్వ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి